Hello, excuse me. ఈరోజు మన వార్తల హెడ్డింగ్లకు సంబంధించి సమీక్ష. ఈరోజు రోజు మనం చూస్తున్న పద్ధతికి విరుద్ధంగా ఈరోజు కొత్త పద్ధతిని మన ఛానల్లో ప్రవేశపెడుతున్నాము. ఈ పత్రికల పేపర్లే నేరుగా అయితే చదువుతూ ఆ తర్వాత మన స్క్రీన్ మీద కూడా చూసుకుందాము. ప్రధానంగా మనకు నచ్చడం ఒకటి, ఈ యూట్యూబ్ ఆల్గరిథానికి నచ్చడం ఒకటి. ఇది నచ్చాలంటే మనం డిఫరెంట్గా మనం చూపించాలా, అదేవిధంగా మన వాళ్ళు చూసే వాళ్ళందరూ లైక్ కొట్టేసి కామెంట్ పెడతా వస్తే ఇంకొంచెం వేగంగా పోతుంది. అందుకోసమే ఈ పద్ధతి కొంత మార్చినాను. కాబట్టి ఇది చూసి ఎట్లా ఉందో మీరు చెప్పేయండి. ఈరోజు కాదు, నిన్నటి రోజు క్యాబినెట్ మన మంత్రివర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఏం మాట్లాడుకున్నారని మనం చూస్తే ఆ ఐఏఎస్ల పనులు వింటుంటే అసహ్యమేస్తా ఉంది అని చెప్పి మన క్యాబినెట్ మాట్లాడుకున్నారు. అదేవిధంగా వైసీపీ స్థాయికి మనం దిగజారొద్దు అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా ఆంధ్రజ్యోతి చెప్పుకొచ్చింది. ఆ పోలీసు అధికారులకు ఛార్జ్ మెమోలు, ఎమ్మెల్యే గారి బర్త్డే చేసిన వారికి రిటర్న్ గిఫ్ట్. నిన్న మనం చూసాం కదా, ఒక ఎమ్మెల్యే భార్య బర్త్డే చేసుకుంటామంటే, అదే వెంకటకుమారి గారు బర్త్డే చేసుకుంటామంటే మన సిఐలు ఎస్ఐలు పోయి ఆమె కేక్ ఎత్తుకొని పెట్టి కట్ చేసినారు. కాబట్టి దాన్ని చాలా సీరియస్గానే వ్యతిరేకిస్తూ అనడం కంటే వాళ్ళ మీద విచారణ కమిటీ వేసి వాళ్ళ కథ ఏం తేల్చాలని చెప్పేసి క్యాబినెట్లో చర్చ జరిగినట్టుండదు ఈ విషయం మీద. ఆ తర్వాత నేను ప్రభుత్వ స్థాయి పెంచుకుంటుంటే మీరు బుల్డోజర్లతో కులుకుతున్నారని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఒకరిద్దరు తప్పులతో మొత్తానికి చెడ్డ పేరు వచ్చేస్తుంది. టీడీపీ ఎమ్మెల్యేల శైలి సీఎం గారు చాలా సీరియస్గా వ్యవహరించారు ఉన్నారంట. ఆ తర్వాత ఈ మీటింగ్ జరుగుతానే ఉంది. ఒక పక్క జరుగుతూ ఉంటే ఒక మంచి శుభవార్త వచ్చేసింది. మన ఈ మీటింగ్ జరిగేటప్పుడు ఢిల్లీలో కూడా అక్కడ కేంద్రం ఒకటి విషయం డిసైడ్ చేసింది. మనం చాలా రోజులుగా అడుగుతూ ఉన్నాం పోలవరం కథ తేల్చండి తేల్చండి అని, దానికి డబ్బులు ఇవ్వండి అని చెప్పి మన నిర్మలా సీతారామన్ గారు కూడా చెప్పారు, మాదే పూర్తి బాధ్యత అని. పూర్తి బాధ్యత విషయం వచ్చినప్పుడు పోలవరానికి 1,227 కోట్ల రూపాయలు వచ్చేసింది. అదే మనం పేపర్లో చాలా పెద్ద హెడ్డింగ్లో వచ్చేసింది చూడండి. ఆ విషయం మంచి చల్లని వార్త మన క్యాబినెట్ మీటింగ్లో ఉండగానే వచ్చింది. ఆ విషయం ఇంకొక విషయం కూడా తెలిసింది. మన ఏపీకి రెండు నగరాలు, పారిశ్రామిక నగరాల్ని ఇవ్వడం జరిగింది. ఏపీకి పారిశ్రామిక మణిహారం, కొప్పర్తి, ఓర్వకల్లు పారిశ్రామిక నగరాలకు కేంద్రం ఓకే చెప్పిందంట. ఆ తర్వాత ఇంకొక విషయం ఏమంటే, ఈ మొత్తం దేశవ్యాప్తంగా ఒక 10 నగరాల్లో, రాష్ట్రాల్లో ఈ 12 పారిశ్రామిక కేంద్రాలని, నగరాల్ని ఇవ్వనున్నట్టు చెప్పినారు. మారనున్న దేశ పారిశ్రామిక రంగం, కేంద్ర మంత్రులు పీయూష్ గోయల్, వైష్ణవ్లు వెల్లడి. ఈ విషయాన్ని వాళ్ళిద్దరూ ప్రకటించారు. ఆ తర్వాత పోలవరానికి కేంద్రం నిధులు, మోదీ సర్కార్ ఆమోద ముద్ర. టీడీపీ హయాంలోనే 74% ప్రాజెక్టులు పనులు పూర్తయ్యాయి. జగన్ పాలనలో పనులు పడక కేంద్రం మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ప్రకటించారు. ఇది ఒక మంచి విషయమే, సంతోషము. ఆ తర్వాత ఇంకొక విషయం అంటే, సెబ్ రద్దుకు cabinet okay, reverse tendering good bye, Polavaram ఎడమ కాలువ పనులకు ఆమోదం, పాత ఉచిత ఇసుక విధానానికి గ్రీన్ సిగ్నల్. ఇంకొక శుభవార్త ఏమంటే, ఒకరోజు ముందుగా పెన్షన్లు ఇస్తారంట ఈ వికలాంగులకి, వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు అంతా. ఎందుకంటే ఆదివారం వచ్చేసింది కదా, 1వ తేదీ, అందుకోసం 31వ తేదీ ఇచ్చేస్తారని చెప్పేసి తెలుస్తుంది. ఇది ప్రధానంగా ఈ వార్తల్లో ముఖ్య అంశాలు. దీనికి సంబంధించి క్యాబినెట్ ఆమోదం, మోదీకి కేంద్ర ఆంధ్ర ఆర్థిక మంత్రికి ధన్యవాదాలు తెలియజేశారు. ఆ తర్వాత ఈ 2027 మార్చిలోగా తొలి దశలో పనులు పూర్తి, మెగా బావర్ కలిసి వాల్ పూర్తి చేసేలా ఒప్పందం, పాత టెండర్ల ధరలకే పనులు చేయించే ఆలోచన, చప్పట్లతో సీఎం కేంద్రానికి మంత్రులు ధన్యవాదాలు. ఇంకొక విషయం ఏమంటే, ఈరోజు జరిగిన క్యాబినెట్లో ఇంతకుముందు రివర్స్ టెండరింగ్ పద్ధతి ఉండింది. అంటే మన జగన్ ప్రభుత్వం ఇంతకుముందు టెండర్లు ఇచ్చిన వాళ్ళందరినీ పంపించేసి వాళ్ళు ఏం చేశారో ఏమో తెలియకుండా ఉండే పరిస్థితి. అట్లా కొత్త వాళ్ళు తెచ్చిపెట్టినారు. ఇప్పుడు అట్లా కొత్త వాళ్ళు కాకుండా పాత వాళ్ళకే, రివర్స్ టెండరింగ్ కాకుండా పాత వాళ్ళకే ఇచ్చి వాళ్ళ దగ్గరనే పని చేయించి నాణ్యంగా ఉండేటట్టు చూడాలని చెప్పి ఆలోచించినట్టున్నారు. కాబట్టి అవన్నీ కూడా మళ్ళీ కొత్త టెండర్లు వేస్తే వాళ్ళు ఎంత రేట్లకి వేస్తారో తెలియదు కదా. కాబట్టి అందుకోసం వీళ్ళకే టెండర్లు ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియవస్తుంది. ఇది ఒక మార్చుకుంటా పోతామంటే ఇబ్బంది కదా అని చెప్పేసి వాళ్ళకే ఇవ్వడం జరిగినట్టు తెలుస్తుంది. జగన్కి బిగ్ షాక్. రాజ్యసభ సభ్యత్వానికి మోపిదేవి వెంకటరమణ నేడు రాజీనామా. వైసీపీకి గుడ్ బై చెప్పేసి వచ్చేస్తున్నాడు ఆయన. ఎమ్మెల్సీ పోతుల సునీత కూడా వస్తుందంట. ఇద్దరు వైసీపీ నుండి తెలుగుదేశానికి వచ్చేస్తుంటారు. ఆ తర్వాత చిత్రహింసలు పెట్టారు. నటి, ముంబై నటి కాదంబరి, ఆమె తల్లి, కుటుంబ సభ్యులు ఆ కన్నీటితో మాట్లాడిన విషయం ఈరోజు ప్రధానంగా వచ్చింది. ఎంత ఉదాసీనత బాబో, పులివెందుల్లో బిల్లులన్నీ క్లియర్. అంటే కడప జిల్లాలో పులివెందుల్లో కాంట్రాక్టులు చేసిన వాళ్ళందరికీ చాలా క్లియర్గా మొత్తం డబ్బులంతా ఎప్పటికప్పుడు చెల్లించే వాళ్ళంట. అక్కడ మాత్రం అంత క్లియర్గా చేశారు. మిగతా ప్రాంతాల్లో మాత్రం అప్పులు అట్లే బ్యాలెన్స్ ఉన్నాయి. అదేవిధంగా వైపీఎస్లపై ఎఫ్ఐఆర్లు, అంటే ఏడుగురు ఐపీఎస్లపై కేసులు కత్తి, ఇప్పటికే ఇద్దరిపై ఎఫ్ఐఆర్ నమోదు. జగనన్న ప్రభుత్వంలో కొంతమంది ఐపీఎస్లు మొత్తం చాకిరీ చేశారు కదా, దాని మీద చాలా సీరియస్గానే వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశారంట. దానికోసమే ఐపీఎస్ని వైపీఎస్లుగా చెప్పడం జరిగింది ఇక్కడ. ఇవి సునీల్, పిఎస్ఆర్, కాంతి రాణా టాటా, విశాల్ గున్ని, ఈ నలుగురి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారు. ఆంధ్ర ప్రభలో కూడా రివర్స్ టెండరింగ్ రద్దు, ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవద్దు, పోలవరానికి పునర్జీవం, 25 నెలల్లోగా నామినేషన్ పదవులు భర్తీ, ఆంధ్రాకు డబుల్ ధమాకా. అంటే మనకి రెండు నగరాలు ఇచ్చినారన్నారు కదా, ఈ డబుల్ ఇంజిన్ ప్రభుత్వం రెండు నగరాల్ని, పారిశ్రామిక నగరాల్ని ఇచ్చినారని చెప్పి రామ్మోహన్ నాయుడు గారు చెప్పుకొచ్చినారు. ప్రభుత్వం మారినా రింగ్ మాస్టర్ అతడే. కాకినాడలో ప్రభుత్వ ఆసుపత్రి ఇంకా వైసీపీ పెత్తనమే. అంటే చాలా చోట్ల ఇది కొనసాగుతా ఉంది. మామూలుగా ప్రభుత్వం మారిందే కానీ ఆధిపత్యం మాత్రం ఈ వైసీపీలో ఎవరైతే పెద్ద మనుషులుగా ఉండి నడిపినారో ఈ కథనంతా కూడా అధికారులు కానీ లేకపోతే పెద్ద మనుషులు కానీ వాళ్ళే ఉండి నడిపే పరిస్థితి ఉంది. కోడి వ్యర్థాల సిరుల పంట, ఈ మన కోడి పెంట ఉంది కదా, ఆ వేస్ట్, ఆ తర్వాత ఇంకా అవన్నీ కూడా ఎత్తుకుపోయి విశాఖలో చేతివాటం అని చెప్పేసి ఇక్కడ రాసినారు. ఇవంతా ఎత్తుకుపోయి చేపల చెరువుల్లో వేస్తే బాగా చేపలు ఇష్టంగా తిని బాగా బలంగా బలుస్తాయి అన్నమాట. అందుకోసం ఇవన్నీ కూడా ఎత్తుకుపోయి ఆడ నిబంధనలకు విరుద్ధంగా దోపిడీ దందా వైసీపీ నేతల సహకారంతో అని చెప్పేసి రాసుకొచ్చినారు వీళ్ళు. ఆ తర్వాత సయ్యద్ యొక్క సిద్ధం అంటూ రష్యా యుద్ధం ముగిసిన ముగింపు ఓకే. అంటే మన ప్రధానమంత్రి గారు ఉక్రెయిన్ వెళ్ళున్నారు కదా, అక్కడ వాళ్ళకి భరోసా ఇచ్చేసి వచ్చినారు. ఇది ఎట్లయినా కానీ ఈ సమస్యను పరిష్కరిస్తాను, ఏం యుద్ధం, మీకు అన్నదమ్ముడు వలె ఉండి చేస్తాను అని చెప్పేసి స్నేహితుల్లా ఉంటానని చెప్పినాడు. ఆ పద్ధతిలో ఉక్రెయిన్కి సంబంధించి మీరు జో బైడెన్కి నేను అన్ని వివరాలు ఇస్తాను, మీరు మధ్యస్థం చేసి మాకు సహకరించండి అని చెప్పినట్టు ఉండాలి ఇది. అది ప్రధానంగా. ఆ తర్వాత ఆస్ట్రేలియా, కెనడాలో కొత్త వలస విధానం వచ్చిందంట. అది మళ్ళీ మనం చూసుకుందాం, లోతుకి వెళ్ళాలి. అది రేపిస్టులకు మరణశిక్ష విధించాలని 10 రోజుల్లో అసెంబ్లీలో బిల్లు పెడతారని చెప్పి మన బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు చెప్పుకొచ్చారు. ఎస్బీఐ చైర్మన్ గా చల్లా శ్రీనివాసులు శెట్టి గారు కొత్తగా ఈయన 3 సంవత్సరాలుగా ఉంటారు. ఈయనకు మన ఆంధ్రుడు, ఆయనకి ఆ పదవి వచ్చింది. హైకోర్టు మరో ఇద్దరు శాశ్వత న్యాయమూర్తులు వచ్చారు. జస్టిస్ జ్యోతిర్మయి, జస్టిస్ గోపాలకృష్ణరావు ప్రమాణ స్వీకారం చేయించిన మనం సీజే. తర్వాత ఇక చాలు, ఇక చాలు చాలు దేశమా మేలుకో అంటూ మన రాష్ట్రపతి గారు ఉపన్యాసంలో చెప్పుకొచ్చారు. సాక్షిలో ఖజానాకి కన్ను, రివర్స్ టెండరింగ్ రద్దుకు కేబినెట్ ఆమోదం, నీతి ఆయోగ్ ప్రశంసించిన రివర్స్ టెండరింగ్. ఇక రివర్స్ గేర్, అటు కోర్టులు మూటలు, ఇటు నీతి మాటలు. హైకోర్టు శాశ్వత న్యాయమూర్తులుగా ఇద్దరు ప్రమాణం, అది మొదటే మనం చూసేసాం. దర్పమా అధికార దాహమా, పేదల గూటి చిహ్నంపై పసుపు సమ్మెట. ఇది ప్రధానమైన వార్తలుగా ఉంది. 2027 నాటికి మార్చి పోలవరాన్ని పూర్తి చేస్తామని చెప్పేసి చెప్పుకొచ్చారు. పోలవరాన్ని పూర్తి చేస్తారని చెప్పుకొచ్చినట్టు రాశారు. ఏపీలో 2 గ్రీన్ ఫీల్డ్ ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీలు మొదటే అనుకునిందే మనం. ఇవి అటు కోట్లు మూటలు, ఇటు నీతి మాటలు, రాజకీయాల్లో విలువలు ఉండాలంటూ సీఎం చంద్రబాబు ప్రవచనాలు. జోహార్ కామ్రేడ్ బాలస్వామి, విష్ణువర్ధన్ రెడ్డి, రామకృష్ణ అంటూ నినాదాలు ఇస్తూ వీళ్ళు నిన్న సభ జరిపారు. 24 సంవత్సరాలు పూర్తయిపోయింది ఈ విద్యుత్ ఉద్యమం జరిగి. దాదాపు చాలా పెద్ద ఎత్తున మన చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లోనే ఈ ఉద్యమం జరిగింది. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఉండి పోరాటంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వీళ్ళు ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నారు విజయవాడలో. ఈ మీటింగ్లో ఈ సంస్కరణల అన్నీ కూడా 24 సంవత్సరాల్లో కొంత అడ్డుకట్ట వేయగలిగినా కానీ అడ్డుదారున వేరే వేరే పద్ధతుల్లో ట్రూ ఆఫ్ ఛార్జెస్ పెద్ద పేరుతో లేకపోతే ఇంకో పేరుతో వసూలు చేయడం చేస్తున్నారు. ఇట్లా వేల కోట్ల రూపాయలు ప్రజల ధనాన్ని వచ్చే ప్రభుత్వం అంతా కొల్లగొడతా ఉంది అని చెప్పి చెప్పుకురావడమే కాదు, ఇప్పుడు ఈ సంస్కరణలు వేగవంతం చేయడానికి అడ్డదారణ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. గతంతో పోలిస్తే ఇప్పుడు విద్యుత్ ఛార్జీలు వాస్తవంగా తగ్గాలి. ఎందుకంటే మన సోలార్ విద్యుత్తు మామూలు 2 రూపాయలకే వస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని చూసుకొని తగ్గించాల్సింది పోయి పెంచాలని చెప్పి రకరకాల పద్ధతుల్లో ప్రభుత్వాలు ఆలోచిస్తూ ఉన్నాయని చెప్పి చెప్పుకొచ్చినారు. అదే ప్రజాశక్తిలో 2027 మార్చి నాటికి, 27 మార్చి నాటికి పోలవరం తొలి దశ పూర్తి అవుతుందని చెప్పి చెప్పుకొచ్చినారు. ఈ మొదటే మనం చూసాం కదా, అమరుల స్ఫూర్తితో విద్యుత్ సంస్కరణలు పై పోరాటం అని. ఆ తర్వాత సాగునీటి సంఘాలకు ఎన్నికలు, పోలవరం ఎడమ కాలువ పనులు పునరుద్ధరణ, రిజర్వాయర్లు చెరువులకు మరమ్మతులు, రివర్స్ టెండరింగ్ రద్దు కేబినెట్ నిర్ణయాలు. యూరియా కావాలా మరో ఎరువు అదనంగా కొనాల్సిందే. రాష్ట్రంలో కంపెనీల ఇష్టారీతి దోపిడీ, ప్రైవేటుతో పాటు ఇన్ఫ్కో, క్రిఫ్కో సైతం నాగార్జున మూతతో సమస్యలు తీవ్రం. ఎంఆర్పి కంటే అధిక ధరలు. ఇప్పుడు రైతుల సమస్య చాలా సీరియస్గా ఉంది. ఎందుకంటే ఎరువులు దొరకడం లేదంట. ఇది యూరియా కొంటే మళ్ళీ ఇంకొక ఎరువు కూడా, మరో ఎరువు కూడా కొనాల్సి, అదనంగా కొనాల్సి వస్తుందని చెప్పి చెప్పుకొస్తున్నారు. వైసీపీకి పోతుల సునీత మనం మొదట చూసాము. 6 విభాగాల కార్యదర్శులకు బదిలీ నుంచి మినహాయింపు, పెన్షన్ల పంపిణీ పూర్తయ్యే వరకు ఈ రిలీవింగ్ నిలిపివేత, కుసులవాడ ప్రజాభిప్రాయ సేకరణ రద్దు. అధికారులు ముందే మైనింగ్ సంస్థ ప్రతినిధులు అబద్ధాల నిలదీసిన జనం, సవరించిన ప్రతిపాదనలతో మళ్ళీ వస్తామన్న జేసీ. కుసులవాడలో అనే ప్రాంతంలో విజయవాడకు దగ్గరగా, విశాఖపట్నం అనుకుంటా, విశాఖలో మా జీవితాలు పాడు చేయొద్దు అని చెప్తూ అక్కడుండే జనం దీని ఎంక్వైరీకి, ప్రజాభిప్రాయ సేకరణకి ఇక్కడికి వచ్చారు. వస్తే మొత్తం వాళ్ళందరినీ నినాదాలతో మీరు చేసే పద్ధతి మంచిది కాదని చెప్పి సీరియస్గా ఆ టెండర్లు రద్దు చేయాలి, అసలు వెనక్కి తీసుకోవాలి, అక్కడ మైనింగ్ అంతా కూడా మా జీవితాలంతా నాశనం అయిపోతాయని చెప్పేసి సీరియస్గా ప్రజలందరూ తిరుగుబాటు చేశారు. వాళ్ళు మరి వేరే ప్రతిపాదనతో ముందుకు వస్తామని చెప్పి వెనక్కి వెళ్ళిపోయినట్టు తెలుస్తుంది. ఇది ఈరోజు ప్రధానమైన వార్తల్లో ముఖ్యాంశాలు. ఆ ముఖ్యాంశాలనే పత్రికలన్నీ కూడా ఇచ్చాయి. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ nandam. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే చేసేయండి.